మరి ప్రస్తుతం అయితే చూసారు కదా, విన్నారు కదా! మరి ఇక్కడ అమరావతిలో పరిస్థితి ఎలా ఉంది? మనమైతే రాయపూడి దగ్గర ఉన్నాం. మరి కొంతమంది రైతులైతే, అమరావతి రైతులైతే కూడా మరి Chandrababunaidu గారు గెలిచిన సందర్భంగా మేమైతే తిరుపతి శ్రీవారి దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ఎందుకంటే గత 5 ఏళ్ల పాలనలో, వైసీపీ పాలనలో అయితే మేము చాలా రకాల నరకం అయితే అనుభవించామని చెప్పారు. మరి ఆనాడున 2019లో బాబు గారు గెలిచిన తర్వాత మాకైతే భూములన్నీ రేట్లు పెరిగాయి. మరి 33,000 ఎకరాలైతే మా అమరావతి చుట్టుపక్కల రైతులైతే మన ప్రభుత్వ నిర్మాణానికి కానీ, అమరావతి నిర్మాణానికి కానీ, అమరావతి కట్టడాలకు కానీ 33,000 ఎకరాలైతే భూసేకరణ జరిపేసి గవర్నమెంట్కి అయితే ఇచ్చారు. వారికైతే మరి అక్కడైతే మరి వారికి సెంట్ల కింద కానీ వాళ్ళ ఇళ్ల నిర్మాణాలకైతే ప్రభుత్వం అయితే ప్లేసులు కేటాయించింది. మరి అప్పట్లో చూసుకుంటేనే కోటి రూపాయలు, 2 కోట్లు ఉన్న భూమి మరి ఈ రోజున చూసుకుంటే ఎకరాలు భూములు ఎక్కడా లేవు. దగ్గర దగ్గర 5-6 కోట్ల వరకు అయిపోయింది. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ సెంటు 40 నుంచి 50 వేలకైతే నడుస్తుంది. మాకైతే మా జీవితాల్లో మార్పు రాబోతున్నాయి. బాబు గారు వచ్చిన తర్వాత మా పిల్లలకు కానీ, మా రైతులకు కానీ చాలా న్యాయం జరగబోతుంది. చుట్టుపక్కల అయితే ప్రతి ఒక్కటి కూడా IT industry కానుంచి తర్వాత యూనివర్సిటీలు కూడా ప్రతి ఒక్కటి కూడా నిర్మాణం జరగబోతున్నాయి. దాదాపు ఇప్పటికే చాలా IT కంపెనీలు కూడా 2014లో అమరావతికి అయితే వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరి మనం చూసుకుంటే ఆ తర్వాత అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని అనుకూలమైన పరిస్థితులు లేనందున IT కంపెనీలు చాలా వరకు వెనుదిరిగిన పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ కూడా మరి ఆ రోజుల్లో అయితే ప్రభుత్వం IT కంపెనీలకు కానీ, యూనివర్సిటీలకు కానీ, ప్రభుత్వ బిల్డింగ్లకు కానీ కేటాయించిన స్థలాలు కానీ, కేటాయించిన బిల్డింగ్లు కానీ దాదాపు నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా 70 నుంచి 90% అయితే పూర్తయ్యాయి. ప్రజెంట్ మన వెనకైతే ఎంపీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ అయితే కనిపిస్తున్నాయి. మరి చూడొచ్చు, దాదాపు 12 అంతస్తుల మేర ఉన్నాయి. 6 బ్లాక్లు, 6 నుంచి 9 బ్లాక్ల వరకు మనకైతే కనిపిస్తా ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఇక్కడ చూడొచ్చు, ఇది రాయపూడి రోడ్డు. ఈ రాయపూడి రోడ్లో అయితే మనకి చుట్టుపక్కల ఎటు చూసినా కూడా నిర్మానుష్యంగానే ఉంది. మరి గత ప్రభుత్వ పరిపాలనలో అయితే వీటిని పట్టించుకున్న నాదుడే లేడని చెప్పేసి మనకి ఇక్కడ రైతులైతే చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏవైతే రోడ్లు ఉన్నాయో ఈ రోడ్లను కూడా ఆ గత ప్రభుత్వంలో ధ్వంసం చేశారు. ఎందుకంటే ఇది రాజధాని కాదు, ఇది రాజధాని కాకూడదు అనే విషయంలో కూడా గత ప్రభుత్వంలో అయితే ఈ రోడ్లనైతే తీసేసిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రజెంట్ అయితే మీరు చూడొచ్చు, ఎటు చూసినా ముళ్ళ కంపలు. సో ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత కూడా బాబు గారిది 2024 నాలుగోసారి ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత మరి ఈ రోడ్లు అయితే చాలా నీట్ గా క్లీన్ గా అయితే చేపిస్తా ఉన్నారు. ఎటు చూసినా ముళ్ళ కంప, పిచ్చి మొక్కలు అన్ని కూడా డోజర్ తోటి క్లీన్ చేపిస్తా అయితే ఉన్నారు. మరి రైతులు చెప్పిన వివరాల ప్రకారం చూసుకుంటే గత ప్రభుత్వ పాలనలో ఈ ప్రభుత్వానికి, ఈ ప్రజలకైతే చాలా నష్టం జరిగింది అయితే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడికక్కడ నిర్మాణాలు కట్టినా, ఎక్కడికక్కడ నిర్మాణాలు పూర్తయినా కూడా మనకైతే ఇక్కడ పనులైతే పూర్తి స్థాయిలో కాలేదు. మరి ఎమ్మెల్యేలు గాని, ఎంపీలు గాని, ప్రభుత్వ అధికారులు గాని, ఐపీఎస్లు గాని మరి ఎక్కడ చూసినా అద్దె భవనాల్లోనే ఉంటున్నారు. దాంతోటి ప్రభుత్వ భారం పెరిగిపోతుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు మనకి చెప్తా ఉన్నారు. అదే విధంగా చూసుకుంటే 90% పూర్తయిన పనులన్నీ, 90% భవనాలు పూర్తయిన పనులన్నీ కూడా అవి అలానే ఉన్నాయి. మరి రాబోయే 6 నెలల్లో కూడా ఆ భవనాలైతే పూర్తి స్థాయిలో మనకైతే అందుబాటులో రాబోతా ఉన్నాయి. మరి ఎంపీలు గాని, ఎమ్మెల్యేలు గాని, ఐపీఎస్ అధికారులు గాని ఆ భవనాల్లోనే నివసిస్తా ఉన్నారు. సో అందువల్ల ప్రైవేట్‌గా తీసుకున్న బిల్డింగ్ల నుంచి అయితే రెంట్లు గాని, అద్దెలు గాని తగ్గుతాయని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. మరి ఆ రోజుల్లో చూసుకున్నట్లయితే కొన్ని వేల కోట్లయితే ఈ అమరావతి నిర్మాణానికైతే వెచ్చించారు. అందులో చూసుకుంటే మనం అక్కడ చూసుకోవచ్చు, డ్రైనేజీలకు గాని, వాటర్ గాని మరి అక్కడైతే మనకి పెద్ద పెద్ద పైప్ లైన్స్ అయితే వేశారు. మరి ఈ 5 ఏళ్ల కాలంలో కూడా వాటిని ఏ మాత్రం కూడా వాడలేదు. అవి కూడా దాదాపు పాడైపోయిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. మరి చూడాలి, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అమరావతి ఏ విధంగా నిర్మించబోతుంది? అమరావతి ఏ విధంగా ఉండబోతుంది? మరి ఇక్కడ ప్రైవేటు సంస్థలు గాని, ప్రభుత్వ కంపెనీలు గాని, మరి కాలేజెస్ గాని, యూనివర్సిటీ గాని ఏ విధంగా ఉండబోతుందనేది మరి కొద్ది రోజుల్లో అయితే మనం చూస్తాము. మరి ప్రెజెంట్ అయితే ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. మరి 2014లో చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత అమరావతిని అయితే రాజధానిగా ప్రకటించారు. ప్రకటించిన తర్వాత మరి ఆ రోజుల్లోనే ఇక్కడ IT సంస్థలు గాని, ప్రభుత్వ కార్యాలయాలు గాని, మరి MLA quarters, MP quarters, IPS quarters అయితే నిర్మించారు. నిర్మించిన తర్వాత 90% అయితే పనులు జరిగిపోయాయి. మరి ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత అయితే వాటిని పట్టించుకున్న నాథుడే లేడు. ఎక్కడ భవనాలు అక్కడైతే నిర్మాణ దశలోనే కొన్ని ఆగాయి. తర్వాత నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా కొన్ని భవనాలు అయితే ఆగాయి. మరి ప్రజెంట్ చూసుకుంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల రైతులైతే మరి మన దగ్గర ఉన్నారు. మరి వారిని అడిగి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్తే. జై అమరావతి, జై హో అమరావతి.
సార్ ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి బయలుదేరామండి. తిరుమల పాదయాత్రగా బయలుదేరుతున్నామండి 10 మంది, 11 మంది.
ఎందుకు సార్ ఈ పాదయాత్ర ఎందుకు, దేని కారణంగా మీరు వెళ్తున్నారు?
మేము గతంలో అంటే 2022 సంవత్సరంలో నవంబర్లో పాదయాత్ర చేసామండి. అమరావతి నుంచి తిరుమల న్యాయస్థానం టు దేవస్థానం పాదయాత్ర చేసాము. ఆ చేసినప్పుడు అనేక అవాంతరాలు కల్పించాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అనేక అవాంతరాలు కల్పించాడు. మేము అప్పుడు మొక్కున్నాం, ఈ దుర్మార్గుడు పోయి మళ్ళీ మంచి సుపరిపాలన వస్తే మళ్ళీ తిరుపతికి వద్దామని చెప్పేసి మళ్ళీ మొక్కున్నామండి. దానికోసం చెప్పేసి మేము ఆయన దుర్మార్గుడి పరిపాలన పోయింది కాబట్టి మళ్ళీ మేము ఇవాళ దేవస్థానం నుంచి మళ్ళీ దేవస్థానానికి పాదయాత్ర మొదలుపెట్టి వెళ్తున్నామండి. ఈరోజు మొదలుపెట్టాము. 14 రోజుల పాటు మేము నడుస్తున్నామండి.
మరి ఆ రోజున చూసుకుంటే 2014లోనే మనకి ఇక్కడ అమరావతి పరిసర ప్రాంతాల్లో చాలా రకాల బిల్డింగ్స్ అయితే కట్టాయి. మరి ప్రజెంట్ వాటిని మనం చూసుకోవచ్చు. దాదాపు 90% అయితే పూర్తయినాయి. ఇప్పుడు ఎలా ఉంది సార్ పరిస్థితి ఇక్కడైతే?
2014లో ఆయన చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారండి. అప్పుడు మొదలు పెట్టలేండి. ఆయన వచ్చాక 6 నెలలకి రాజధాని పలానా చోట ఉందని ప్రకటించారు. ప్రకటించాక కూడా ల్యాండ్ పూలింగ్ ద్వారా భూ సమీకరణ చేయడానికి దాదాపు సంవత్సరం పట్టింది ఆయనకి. ఆ సంవత్సరం పెట్టినా కూడా తర్వాత కూడా వైసీపీ వాళ్ళు కోర్టులు వేసి అక్కడేసి ఇక్కడేసి రకరకాలుగా పర్యావరణ పరిరక్షణ అని చెప్పేసి, ముంపు ప్రాంతం అని చెప్పేసి, ఈ ప్రాంతం అంతా మునిగిపోతుందని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేసి దాదాపు 2.5 సంవత్సరాల పాటు ఎటువంటి కార్యక్రమాలు కొనసాగకుండా ఆపారండి. దాదాపు ఒక సంవత్సరం చంద్రబాబు నాయుడు దిగిపోవటం ఒక సంవత్సరం ముందు మాత్రమే అమరావతి పనులు వేగవంతం చేసి బాగా పూర్తి చేశారండి. 90% పూర్తయిన భవనాలని ఈ చంద్రబాబు నాయుడు గారి అధికారం మారిపోగానే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మొత్తాన్ని చిట్టడువుల్లో చేశాడండి. 50,000 ఎకరాల భూముల్ని చిట్టడువుల్లో మార్చేశాడు. ఇక్కడ ఈ భూముల్లో, ఈ ఊర్లో ఉండే భూముల్లో ఉండే ఈ ఊళ్ళలో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటంటే అడవుల్లో నివసించేటట్టు తప్ప అమరావతి పట్టణంలో, అమరావతి నగరంలో నివసించే వాళ్ళకి లేదండి.
ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. మరి సక్సెస్ఫుల్గా నాలుగోసారి అయితే చంద్రబాబు నాయుడు గారు కూటమితోటి అధికారంలోకి రావడం జరిగింది. ప్రజెంట్ అయితే ఇక్కడ ఎలా ఉంది సార్ రైతుల పరిస్థితి? అమరావతి దగ్గర ఉన్న భూముల రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
ఏం చెప్పాలి అర్థం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకుండా దాదాపు 3-3.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉండేదండి. ఈయన అధికారంలోకి వచ్చి ఇంకో 11 లక్షల రూపాయలు అప్పు చేశాడు. ఈ ఎన్డీఏ ప్రభుత్వమే ఆయనకి అడిగినప్పుడల్లా అప్పిచ్చారు, కావాల్సినంత అప్పిచ్చారు. అదే అప్పు కనుక ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చేస్తే ఇంకా ఎంతో ఉన్నతంగా రాజధాని తీర్చిదిద్దేవాడండి.
మరి ప్రస్తుతం చూసుకుంటే ఆ రోజులలోనే భూములు అయితే కోట్ల రూపాయలు అయితే ఉన్నాయి. మరి ఈ రోజున ఎలా ఉందండి భూమి రేటు కానీ, మరి డెవలప్మెంట్ జరుగుతుందంటారు?
చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇప్పుడు కూడా భూముల విలువ తగ్గలేదండి, ఇంకా పెరుగుతూనే ఉంటుందండి. చంద్రబాబు గారి మీద ప్రజలకి అపారమైన నమ్మకం ఉందండి. అమరావతి రైతులకే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడు, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తాడని చెప్పేసి బాగా నమ్మకం ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో భూముల విలువ ఇప్పటికే రెక్కలు వచ్చినాయండి. ఇంకా పైకి ఎగరటం, ఇంకా పైకి లేవటం మొత్తం ఖాయమండి. భూముల ధర జగన్మోహన్ ఉన్నంతకాలం ఎవరు కొనేవాళ్ళు లేక, అమ్మేవాళ్ళు లేక చాలా ఇబ్బందులు పడ్డారండి.
మరి గతంలో చూసుకుంటే, గత ప్రభుత్వంలో చూసుకుంటే అసలు ఇక్కడ రైతుల పరిస్థితి గాని, ప్రజల పరిస్థితి గాని ఎలా ఉండేదంటారు? అంటే 2014 తర్వాత మరి బాబు గారైతే అమరావతిని రాజధానిగా ప్రకటించిన తర్వాత అయితే చాలా వరకు పనులు జరిగాయి, బిల్డింగ్ నిర్మాణాలు కానీ. మరి తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఎలా ఉందండి ఇక్కడ పరిస్థితి?
ప్రభుత్వం మారినాక ఏం చెప్తామండి, అసలు వాళ్ళకి కవుళ్ళు ఇవ్వడం లేదు, జీవనాధారమే కష్టమైపోయింది, వాళ్ళకి బతకడమే కష్టమైపోయింది. పిల్లలు చదివించుకోవాలో, పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలో, ఏమన్నా ఇల్లు కట్టుకోవాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏం చేతిలో డబ్బులు లేక అల్లాడిపోతున్నారండి. 100లో 90 మంది పరిస్థితి అదేనండి. ఏమన్నా 10 మంది సంతోషంగా ఉంటూ ఉన్నారు, 90 మంది మాత్రం ఇబ్బందులు పడుతున్నారండి.
ఫైనల్గా కూటమితోటైతే ఘన విజయం సాధించారు. లెక్కకు మించి చాలా అయితే 160 సీట్లకు పైగా సాధించారు. మరి ఎలా ఉండబోతుందంటారు కూటమి పరిపాలన?
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద అతిగా ఆశ పెట్టినారని మాకు అనుమానం ఉందండి.
వాళ్ళు మనం ఆశించిన స్థాయిలో సహాయం చేస్తారని మేము అనుకోవటం లేదు.
మరి ఫర్దర్‌గా చూసుకుంటే మరి amaravati development గాని, మరి కొత్తగా సచివాలయ నిర్మాణం పనులు గాని త్వరలో ప్రారంభం కానున్నాయి. మరి ఆ విధంగా చూసుకుంటే కూటమి పరిపాలన. మరి కూటమి పరిపాలనలో మరి ఈ విధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలుగా మీరేం కోరుకుంటున్నారు? అంటే ఏమి కొత్తగా ఆలోచన చేస్తే బావుంటదంటున్నారు మీ గురించి?
గతంలో రాష్ట్ర ప్రజలు ఏముందంటే Chandrababunaidu గారు అమరావతిలో అభివృద్ధి చేస్తున్నా ఉంటున్నారు. కానీ ఆయన చేసిన పని వల్ల రాష్ట్రం అంతా అభివృద్ధి చెందిందండి. రాష్ట్రంలో భూములన్నిటికీ ధరలు వచ్చినాయి. ఆయన దిగిపోగానే ఆయన పరిపాలన విలువేంటో తెలిసింది జనాలందరికీ. దాంతో Chandrababunaidu గారిని మళ్ళీ అధికారంలో తీసుకొచ్చారు. దానివల్ల ఆయన అభివృద్ధి చేస్తారని మాత్రం గ్యారెంటీ అండి. అభివృద్ధి చేయకుండా మాత్రం ఆగడాయన. ఏదో విధంగా ఎన్ఆర్ఐ ఫండ్ కానివ్వండి, లేకపోతే లోకల్ ఫండ్స్ తీసుకొని ఉండి డెవలప్ చేయడం మాత్రం ఖాయం. సంక్షేమాలని, అభివృద్ధిని జోడు గుర్రాలాగా పరిగెట్టించడం మాత్రం ఖాయం అండి.
మరి అమరావతిలో చూసుకుంటే ప్రెజెంట్ మరి ఎమ్మెల్యేలకు గాని, ఎంపీలకు గాని క్వార్టర్‌లయితే నిర్మించడం జరిగింది. మరి ప్రస్తుతం ఎవరైనా వాటిలలో ఎవరైనా నివసిస్తున్నారండి?
ఎవరు లేరండి, వాచ్మెన్లు కూడా లేరు. కొన్ని చోట్ల జడ్జి క్వార్టర్స్ ఉన్నాయి, ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉన్నాయి, ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ ఉన్నాయి. దాదాపు 90-95% పూర్తయింది. కరెంట్ లైన్లు, వాటర్ లైన్ ఇస్తే వాటిలో పోయి నివాసయోగ్యంగా మార్చే అవకాశం ఉంది. కానీ వాటిని కూడా ఏం చేయలేదండి. బొత్స సత్యనారాయణ గారు ఒకసారికి 11 అంతస్తులు పైకి ఎక్కేసి మేము వీటిని డెవలప్ చేస్తామని చెప్పి మాట అన్నాడు తప్ప ఏమీ చేయలేదండి ఆయన.
ఓకే అండి. Thank you.